Welcome to journalist TV news. ఒకప్పుడు ఆ ప్రాంతం మావోయిస్టు పార్టీకి పెట్టని కోట. శత్రు దుర్భేద్యమైన మావోల కోటలో భద్రతా బలగాలు అడుగుపెట్టి వెనుకకు వచ్చే వరకు నమ్మకం లేకుండా పోయింది. దేశంలోనే మావోయిస్టులకు పెట్టిన కోటగా ఉన్న ఛత్తీస్గఢ్లో ప్రస్తుతం యథావాతావరణం నెలకొంది. మావోయిస్టులు సామ్రాజ్యంలో పాగా వేసేందుకు కేంద్రం వ్యూహాత్మక ఎత్తుగడలు వేస్తోంది. అబుజ్మడ్లో మావోయిస్టులు, ఆదివాసులు తప్ప మరెవరు అడుగు పెట్టలేని ఆ ప్రాంతం ఇప్పుడు కాకవికలంగా మారింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల ఏరివేతలో 2 దశాబ్దాల నుంచి విఫలమైన కేంద్ర బలగాలు గత ఏడాది నుంచి పైచేయి సాధించేందుకు అడుగులు వేస్తున్నారు. ప్రతి దశలోనూ విఫలమైన కేంద్ర బలగాలు ఛత్తీస్గఢ్ వంటి తీవ్రమైన ప్రభావిత ప్రాంతాల్లో పట్టు సాధించి మావోయిస్టులకే సవాలు విసిరే స్థాయికి వెళ్లారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన పలువురు మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు నాయకత్వంలో బలమైన శక్తిగా ఎదిగిన ఉద్యమం కొంతకాలంగా తీవ్రమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లడంలో కీలక భూమిక పోషించిన తెలంగాణ నాయకులు ఒక్కొక్కరుగా నెలకొరగడంతో కొంత పట్టు తప్పిందని చెప్పుకోవచ్చు. అదే సమయంలో మావోయిస్టు ఉద్యమంలో కీలక నాయకత్వం, మెరుపు దాడులు చేసే క్యాడర్ సైతం లేకపోవడంతో కేంద్ర బలగాల చేతిలో కోలుకోలేని దెబ్బలు ఎదుర్కొంటున్నారు. సైన్యం ఉన్నా నడిపే పటిష్టమైన నాయకత్వం లేకపోవడంతో ఎదురు దెబ్బలు చవిచూస్తున్నారు. తాజాగా 3-4 ఘటనలో జరిగిన ఎన్కౌంటర్లలో పదుల సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందారు. గత కొంతకాలంగా సరైన నాయకత్వం లేకపోవడం, భద్రతా బలగాలు కోవర్టు ఆపరేషన్లలో విజయం సాధించడంతో మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది.
మారిన పరిస్థితుల్లో పాటు బలగాల నిఘా వ్యవస్థ వలన కొత్త రిక్రూట్మెంట్ అనితర సాధ్యంగా మారింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రవాణా వ్యవస్థతో పాటు నిఘా వ్యవస్థను బలోపేతం చేయడంతో మావోయిస్టు పార్టీ ఉక్కిరిబిక్కిరవుతోంది. రాబోయే రోజుల్లో కేంద్ర బలగాలు మరింత రెచ్చిపోతే మావోయిస్టుల ఉద్యమం నామమాత్రంగా మారే అవకాశం ఉంది. దేశంలోనే మావోయిస్టు పార్టీకి అత్యంత సురక్షిత ప్రాంతంగా ఉన్న ఛత్తీస్గఢ్లో ప్రస్తుతం మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకమైన తీరుపై Journalist TV CEO Mareddy Nagendra Reddy విశ్లేషణ.
దేశంలోనే పేరెన్నికగన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుందని చెప్పవచ్చు. గతంలో అటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్, ఇటు తెలంగాణ, అటు ఒరిస్సా 4 రాష్ట్రాలలో విస్తరించి ఉన్న అడవులను తమ ప్రధానమైన కేంద్రంగా, పోరాట పటిమకు ఒక ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేసుకున్న అబూజ్మడ్ కాస్త ఈరోజు భద్రతా బలగాల చేతుల్లో పూర్తిగా హస్తగతం చేసుకోవడంతో ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో మావోయిస్ట్ పార్టీకి ఎదురు దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దశాబ్దాల నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వంగా కొనసాగిన మావోయిస్ట్ పార్టీ ప్రస్తుతం చాలా క్లిష్టమైన పరిస్థితులలో తమకు తాము కాపాడుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఏదైతే తెలంగాణలో పూర్తిగా మావోయిస్ట్ పార్టీ 2004లో చర్చల తర్వాత కొంచెం కొంచెం తగ్గుతూ పూర్తిగా అంతరించిపోయిందని చెప్పవచ్చు. అడపదడప యాక్షన్ టీంలు సంచరిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతున్నా అంతగా ప్రభావం లేకపోవడంతో తెలంగాణ పూర్తిగా మావోయిస్టు రహిత రాష్ట్రంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా అటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో మాత్రం మావోయిస్ట్ పార్టీ తన ఉనికిని కొనసాగిస్తూనే ఆ ప్రాంతంలో గెరిల్లా యుద్ధ తంత్రాలతోటి ముందుకు సాగుతున్న తరుణంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇక మావోయిస్టు పార్టీకి ఎదురు లేదు. మావోయిస్టు పార్టీని ఎదుర్కోవాలన్నా లేదా వాళ్ళ శత్రు దుర్భాగ్యంగా ఉన్న ప్రాంతాలలో భద్రతా బలగాలు వెళ్ళాలన్నా ప్రాణాలతో రారు, కష్టమనే ఒక నానుడు గతంలో ఉండే. గతంలో దశాబ్దం క్రితం ఏదైతే సల్వాజుడుం ప్రత్యామ్నాయంగా ఏదైతే మావోయిస్టు పార్టీని పూర్తిగా అంతరించి వేసేందుకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వమే సల్వాజుడుంను రూపకల్పన చేసి సల్వాజుడుంకే ఆయుధాలు అందించి మావోయిస్టు పార్టీని మట్టుబెట్టేందుకు ప్రయత్నం చేయడం, ఆ తర్వాత సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానం ఒక ప్రైవేటు వ్యక్తులకు ఎలా ఆయుధాలు అందిస్తారు, ఒకవేళ ఆయుధాలు కనుక ప్రజల మీదే ఎక్కువ పెడితే ప్రభుత్వం ఏం చేస్తుందంటూ ప్రశ్నించడంతో సల్వాజుడుం చేతిలో ఉన్న ఆయుధాలు కాస్త నిరాయుధులుగా మారేందుకు న్యాయస్థానం తీర్పు దోహదం చేసింది. ఆ సమయంలోనే మావోయిస్టు పార్టీ మరింత తమ ఉనికిని చాటుకునేందుకు శక్తి దుర్భేద్యంగా పూర్తిగా అబూజ్మడ్ ప్రాంతాన్నంతా కూడా తమ హస్తగతం చేసుకొని ఎక్కడ ఈ అణువణువు ఆ ప్రాంతంలో ఏం జరిగినా నిమిషాలలో రెప్పపాట్లో వందలాది మంది గిరిజనులు, ఆదివాసీలు భద్రతా బలగాల మీద దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రధానంగా గత చరిత్ర మొత్తం చూసుకున్నా, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూసుకున్నా పదుల సంఖ్యలో గతంలో భద్రతా బలగాలను మట్టుపెట్టిన మావోయిస్టు పార్టీ తాజాగా గత 6 నెలల నుంచి కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పదుల సంఖ్యలో తమ క్యాడర్ని కోల్పోతున్న పరిస్థితి కనుక అంచనా వేస్తే మాత్రం ఇక భవిష్యత్తులో మావోయిస్టు పార్టీ చరిత్రలో ఒక పుటగా మిగిలే అవకాశం తప్ప తమ ఆధిపత్యాన్ని గతంలోలా కొనసాగించే అవకాశాలు ఎక్కడా కానరావటం లేదు. ఎందుకంటే మారిన సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిణామాలు కావచ్చు, లేదా సాంకేతికపరమైన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మావోయిస్టు పార్టీకి పెట్టని కోటగా ఉన్న ఛత్తీస్గఢ్ కాస్త ప్రస్తుతం తమకు తాము కాపాడుకునే ప్రయత్నంలోనే ముందుకు వెళ్తుంటే భద్రతా బలగాలు వేటాడుతున్నాయని చెప్పవచ్చు. దీంతో ప్రతిరోజు ఎక్కడో దగ్గర 10 నుంచి 20 మంది, 30 మంది మావోయిస్టు పార్టీ ప్రధాన నాయకులు నేలకొరిగిపోతున్నారు. మొత్తం మీద చూసుకుని మాత్రం ఒకనాడు ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని తమ గుప్పిట్లో పెట్టుకొని ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం సేఫ్ జోన్ కాదు అని ఏదైతే ప్రజలకు చెప్పేందుకు ప్రయత్నం చేసిందో ఆ మావోయిస్టు పార్టీయే కోలుకోలేని ఎదురు దెబ్బలు కొనసాగుతాయి. ఎందుకంటే గతంలో మావోయిస్టు పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించిన ఉద్దండులు, ఏదైతే ఉన్నత చదువులు చదివిన వాళ్ళు, ఇతరత్ర ఏదైతే మావోయిస్టు పార్టీ ఏదైతే విప్లవం వైపు ఆకర్షితులై వెళ్ళిన తెలంగాణకు సంబంధించిన వాళ్ళే చాలా కీలకంగా మావోయిస్టు పార్టీలో కొనసాగింది. కానీ రాను రాను వయసు మీరిపోవటం, వృద్ధాప్యంతో గెరిల్లా యుద్ధ తంత్రాలు పూర్తిగా అమలు చేయకపోవటం, దాంతోపాటు భద్రతా బలగాలు కూడా సాంకేతిక అంశాలను ఒడిసిపట్టడంతో పాటు స్థానికంగా ఉన్న ఆదివాసీని తమ వైపు తిప్పుకోవటం మాత్రం సఫలీకృతం అవడంతో ప్రస్తుతం మావోయిస్టు పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కోవడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఆదివాసీలను ఏమాత్రం అట్లా టచ్ చేసినా మావోయిస్టు పార్టీ ఉనికి కోసం వాళ్ళ ఒప్పందించేందుకు ఏమైనా ప్రయత్నం చేస్తే తిరిగి వాళ్ళే ప్రతిదాడి చేసిన సందర్భాలు కోకొల్లలు. కానీ తాజాగా గత 2 నెలల నుంచి కూడా భద్రతా బలగాలు వ్యూహాత్మకంగా ఆదివాసీల వైపు వెళ్తూనే ఆదివాసీని తమ తమ వైపు తిప్పుకుంటూ ఆదివాసీలకు ఉద్యోగ ఉపాధి కల్పనలు కల్పించే విధంగా ప్రయత్నం చేస్తూనే మరోపక్క మావోయిస్టు పార్టీ ఉనికిని పూర్తిగా రూపుమాపేందుకు ప్రయత్నం చేస్తుండటంతో ఛత్తీస్గఢ్లో ఇక మావోయిస్టు పార్టీ తన ఉనికిని చాటుకోవడం కష్టమైన తరుణం ఏదైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఓన్లీ కేంద్ర కమిటీ సభ్యులు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా భద్రతా బలగాల చేతిలో చిక్కితే మాత్రం ఇక పూర్తిగా మావోయిస్ట్ పార్టీ చివరి దశకు వచ్చిందని చెప్పవచ్చు. దాంతోపాటుగా ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు కావచ్చు, అటు మహారాష్ట్ర కావచ్చు, అటు ఒరిస్సా కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, కొరకరాని కొయ్యగా ఉన్న హిడ్మా ఏదైతే ఉందో హిడ్మా గనక మావోయిస్ట్ పార్టీకి చాలా వెన్నుముక లాంటి నాయకుడు. హిడ్మా గనక భద్రతా బలగాల చేతిలో కనుక చిక్కితే మాత్రం ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్ట్ పార్టీని నడపడం ఇక ఎవరి వల్ల కాదు, ఇక సాధ్యం కాని అంశం మాత్రం చెప్పవచ్చు. ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ ఎక్కడికక్కడ తలదాచుకునేది కూడా అవకాశం ఇవ్వకుండా భద్రతా బలగాలు వెంటాడుతున్నాయి, వేటాడుతున్నాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఎక్కడో దగ్గర భద్రతా బలగాలు పై చేయి సాధించడంతో ఒక రకంగా చూసుకుంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇక మావోయిస్ట్ పార్టీ ఉనికి నామమాత్రం అనే అంశం మాత్రం ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఇక భవిష్యత్తులో మావోయిస్ట్ పార్టీ గతంలోలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళటమా లేదా క్యాడర్ని పెంచుకోవటం అనేది కాకుండా ఉనికిని చాటుకునేందుకే తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఆ ఉనికిని సైతం ఉరికించే విధంగా భద్రతా బలగాలు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాయి. మొత్తం మీద అటు మా నాగపూర్, మహారాష్ట్ర కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్ కానీ, ఇటు ఒరిస్సా మూడు రాష్ట్రాలలో తమ పట్టు ఉన్న ప్రాంతాలను కూడా పూర్తిగా భద్రతా బలగాలు హస్తగతం చేసుకోవడంతో ఇక భవిష్యత్తులో మావోయిస్టు పార్టీ మనుగడ అసాధ్యమని చెప్పవచ్చు.